ఇప్ప కాయలు ఉన్నాయండి, ఇప్ప గింజలు ఉన్నాయండి. ఇప్ప గింజలో నుంచి తీసిన పప్పు కూడా ఉందండి. ఆ పప్పులో నుంచే మనకి ఆయిల్ తయారవుతుందటండి. వాళ్ళు చెప్తున్నారు కదండి, వాళ్ళు ఆ పప్పుని తీసుకెళ్లి మిల్లు గానుగ పట్టించుకొని ఆయిల్ తెచ్చుకొని సంవత్సరం అంతా అదే వాడుకుంటారండి. దానివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారండి. ఎందుకంటే ఆ ఆయిల్ మనం పూజకు మాత్రమే వాడతామని తెలుసండి. చాలా మందికి ఇప్ప నూనె పూజకు మాత్రమే వాడుతుంటారు. కానీ అవి వాళ్ళు సంవత్సరం అంతా వంటకు కూడా సరిపడా పట్టించుకుంటారటండి. సొంతంగా అడవిలో చెట్లు ఉంటాయండి. ఆ అడవిలోకి వెళ్ళి ఆ కాయలు తెచ్చుకొని ఆ కాయల లోపల గింజలు తీసి ఆ గింజల్లోనున్న పప్పు తీసి ఆ పప్పుని మిల్లుకేసి ఆయిల్ తెచ్చుకుంటారండి. ఆ నూనె సంవత్సరం అంతా వాడుకుంటారటండి. ఆ నూనె ద్వారా వాళ్ళకి ఎటువంటి అనారోగ్యాలు రావు. ప్లస్ అసలు ఒళ్ళు నొప్పులు అంటూ రావటండి. వాళ్ళు ఎంత కష్టపడో పని చేసుకుంటారండి, వ్యవసాయం పనులు, అడవిలో పనులు అవన్నీ చేసినా గానీ ఒళ్ళు నొప్పులు రావంటండి వాళ్ళు చెప్తున్నారు పండించుకొని.